దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. దేవుడు మన పట్ల చేసిన మేలుపకారములన్నిటి దేవునికి వందనాలు. మరి ఒక దినమందు మిమ్మల్ని చూడడానికి మరియు ఈ రీతిగా మీతో కలిసి వాక్యం అందించుకోవడానికి దేవుడు చూపించిన మహాకృపను బట్టి దేవునికి వందనాలు. ఈ యొక్క సమయమందు మనము దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. దేవుడు ఈనాడు మనతో ఏం మాట్లాడబోచున్నాడు, దేవుడు ఏమి మాట్లాడాలని ఆశిస్తున్నాడు అనే దాన్ని మనం వినడానికి ఆసక్తులుగా ఎదురు చూసే వారంగా ఉంటూ ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో మనము ఈ విధంగా చూస్తాం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. దేవుడు ప్రతి మనిషి యొక్క బాష్ప బిందువును తుడిచివేసేవాడై ఉంటున్నాడు. ఈనాడు మనము ఈ లోకంలో అనేక సమస్యల గుండా వెళ్తుంటాం. అనేక కష్టాలు, అనారోగ్య పరిస్థితులు, మరణకరమైన పరిస్థితులు, అప్పుల బాధలు, చింతలు, వేదనలు, ఎవరు నన్ను ప్రేమించడం లేదే అనే ఒక బాధ, ఈ విధంగా నానా విధాలుగా మనము ఎంతగానో ఈ లోకంలో మనం ఎంతగానో నలుగుతున్నట్లుగా మనము చూస్తుంటాం. నాకు ఎవరు లేరే, ఎవరు నన్ను చూడరే, ఎవరు నన్ను ప్రేమించేవారు లేరే అని మనం ఎన్నో సందర్భాల్లో బాధపడేవారంగా ఉంటాం. అయినప్పటికీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ప్రకటన గ్రంథంలో, నీ యొక్క ప్రతి బాష్ప బిందువును నేనేం చేస్తాను, తుడిచివేస్తాను. మనల్ని సృష్టించిన దేవుడు మన కోరికలన్నిటినీ నెరవేరుస్తానని, అడుగుడి మీకు ఇవ్వబడునని సెలవిచ్చిన దేవుడు, నా నామమున మీరు ఏమైతే తండ్రిని అడుగుతారో అది మీకు అనుగ్రహింపబడునని దేవుడు యేసు యేసు ప్రభు ద్వారా అనుగ్రహించిన మాటను బట్టి మనము దేవుణ్ణి మనం ఏం అడిగినప్పటికి కూడా దేవుడు మనకు సహాయము చేసేవాడై ఉంటున్నాడు. నువ్వు అనేక కష్టాల గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ, అనేక అపాయాల గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ, నీకెన్ని శోధనలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇరుకులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా వాటన్నిటి నుండి నిన్ను తప్పించేవాడు కేవలము యేసు ప్రభు మాత్రమే. మన కన్నీటినంతటిని కూడా ఆయన ఒక బుడ్డిలో ఉంచుకొని ఆయన వాటిని చూస్తున్న దేవుడు అంటున్నాడు. మన కన్నీరు కూడా ఎంతో విలువైనవండి ఆయన దృష్టికి. మన కన్నీరే అంత అమూల్యమైనప్పుడు మనము ఆయన దృష్టికి ఎంత అమూల్యమైన వారమని మనము గ్రహించాలి. దేవుని దృష్టిలో మనము ఎంతగానో అమూల్యమైన వారము గనుక దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన ఒకగానొక కుమారుని మన కొరకే అర్పించినట్లుగా మనము చూస్తున్నాం.
నీ ప్రతి బాష్ప బిందువును కూడా ఆయన తుడిచివేస్తానని సెలవిస్తున్నాడు. ఎందుకు ఈ మాటను చెప్తున్నాడంటే, ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే లోకమంతటా కూడా ఎంతో వేదన, ఎంతో రోదన, ఎక్కడ చూసినా సమాధానం లేని దినాలు, ఎక్కడ చూసినా మరణము, ఎక్కడ చూసినా అనారోగ్యాలు, ఎక్కడ చూసినా వేదన, బాధ, కష్టము, నష్టము, హత్యలు, వేదన, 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 ఎక్కడ చూసినప్పటికి కూడా వేదనే ఉన్నదండి. ఈ లోకంలో మనము బ్రతుకుతున్నామంటే అది దేవుని మహాకృప అంటున్నది. ఆ మహాకృపను బట్టి మనము దేవుని యందు సంతోషించే వారంగా, దేవుని యందు ఆనందించే వారంగా మనము ఈ లోకంలో జీవించాలి. మన ప్రతి బాష్ప బిందువుని ఆయన తుడిచివేస్తారని సెలవిచ్చిన దేవుడు ఈనాడు నిన్ను నన్ను కూడా చూస్తూ నీ కంటి పాపల నుండి కారేటువంటి నీరుని ఆయన లెక్కించేవాడైంటున్నాడు. తన బుడ్డిలో ఉంచుకొని ఉంటున్నాడని దేవుని వాక్యం కీర్తనల గ్రంథంలో యాభై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు. ఎంతగా నిన్ను నన్ను ఆయన ప్రేమించి ఉంటే మన కంటి బిందువుని కూడా ఆయన ఎంతగా లెక్క చేస్తున్నాడనే దాన్ని మనము గ్రహించాలి. నీ కన్నీటినంతటిని కూడా ఆయన సంతోష వస్త్రముగా ధరింపజేసేవాడైంటున్నాడు. నీ దుఃఖ దినానంతటిని కూడా ఆయన సంతోషంగా మార్చేవాడైంటున్నాడు. మనం ఎప్పుడైతే దేవునికి ఇష్టంగా మనం జీవిస్తామో, ఎప్పుడైతే మనము దేవుని పైన విశ్వాసం ఉంచి జీవిస్తామో, దేవుడు మన ఎడల అద్భుతాలను చేసేవాడైంటున్నాడు. నీ కన్నీటినంతటిని నేను తుడిచివేస్తానని సెలవిస్తున్న దేవుడు, నీ ప్రతి బాష్ప బిందువుని నేను తుడిచివేస్తానని సెలవిస్తున్న దేవుడు, ఈనాడు నువ్వు నేను నమ్మిక ఉంచినట్లయితే దేవుడు కార్యం చేసేవాడైంటున్నాడు. యాయీరు జీవితంలో మనం చూసినట్లయితే ఆయన ఒక అధికారి అయింటున్నాడు. ఆ అధికారి దేవుణ్ణి వెతుక్కుంటూ, యేసు ప్రభుని వెతుక్కుంటూ ఆయన వచ్చినప్పుడు యాయీరు అనే వ్యక్తి యేసు పాదముల మీద పడి అక్కడ ఒక విషయం కొరకే ఆయనతో గోజాడుతున్నట్లుగా మనము చూస్తున్నాం. ఆయన ఒక కుమార్తె చావనై ఉన్నదనేసి మనము ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే చావనై ఉన్నదని ఆయన చెప్పుతుండగా యేసు ప్రభు ఆయన పాదాల మీద పడిన యాయీరుని గమనించినట్లుగా మనము చూస్తున్నాం. యాయీరు యొక్క మొరను ఆలకిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఏం జరిగిందంటే సంఘటన మనం చూసినట్లయితే యాయీరు యొక్క కుమార్తె చావు బ్రతుకులలో ఆమె కొట్టుమిట్టులాడుతుండగా యేసు ప్రభు ఇటువంటి గొప్ప కార్యాలు, చనిపోయిన వారిని లేవనెత్తుతున్నాడు, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని బాగు చేస్తున్నాడు, ఆ అపవిత్రాత్మల ద్వారా పీడింపబడుచున్న వారిని విడిపిస్తున్నాడని ఎప్పుడైతే యాయీరు ఈ విషయాన్ని విన్నాడో ఆ విషయాన్ని బట్టి యాయీరు యేసు ప్రభును వెతుక్కుంటూ ఆయన యొద్దకు వచ్చి ఉంటున్నాడని మనం చూస్తున్నాం. వచ్చి ఆయన పాదాల మీద పడి, ప్రభువా, యేసు ప్రభువా, నా కుమార్తె చావనై ఉన్నది ప్రభువా, నీవు వచ్చి ఆమెను స్వస్థపరచమని ఆయనను గోజాడినట్లుగా మనము చూస్తున్నాం.
యాయీరు ఎప్పుడైతే ఆయనను గోజాడడం ప్రారంభించాడో యేసు ప్రభు ఆయనను చూచి ఆయన నాతో వెంబడించమని ఆయనకు సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు ఎప్పుడైతే ఆ ఇంటికి వెళ్ళడానికి జన సమూహమంతా ఆయనతో పాటు వెళ్ళుచుండగా మధ్యలో ఒక అస్వస్థత ఉన్న రక్తస్రావపు స్త్రీకి కూడా పన్నెండేండ్లుగా ఆమె బాధపడుచున్న ఒక వ్యాధిని కూడా దేవుడు స్వస్థపరిచినట్లుగా మనము చూస్తున్నాం. ఈ రక్తస్రావపు స్త్రీ స్వస్థత పొందిన తర్వాత అక్కడి నుండి ఆయన బయలుదేరి వెళ్ళుచుండగా, యాయీరు ఇంటికి ఆయన వెళ్ళుచుండగా ఆ అధికారి యొక్క ఇంటి నుండి కొంతమంది వచ్చి ఒక మాటను చెప్తున్నారండి. అదేమనగా ముప్పై ఐదో వచనంలో మనం చూసినట్లయితే, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదువు అనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే సమాజపు అధికారి అయిన యాయీరు ఎప్పుడైతే యేసు ప్రభుని పిలుచుకుంటూ వస్తుండగా అక్కడ ఒక స్త్రీ స్వస్థపరచబడడం చూశాడు. ఆ స్వస్థతను బట్టి ఇంకా ఎక్కువగా ఆయనలో విశ్వాసం పెరిగింది. పెరిగి ఆయన ఇంకా ఎక్కువ విశ్వాసంతో యేసు ప్రభుని ఆయన ఇంటికి పిలుచుకొని వస్తుండగా కొంతమంది ఆయన ఇంటి దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరకు వచ్చి ఇలాగ చెప్తున్నారు. ఏమని అంటే, నీ కుమార్తె చనిపోయినది, ఇంకా బోధకుని నువ్వు శ్రమ పెట్టవద్దు అని చెప్పేసి చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. ఇక్కడ మనము చూడాల్సిన విషయం ఏమంటే, యాయీరుకి ఇంత నమ్మకం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆయన విన్న విషయాన్ని బట్టి ఆయనకు నమ్మకం కలిగినట్లుగా మనము చూస్తున్నాం. వినుట వలన విశ్వాసము కలుగును అని రోమా పత్రికలో మనము చూస్తున్నాం. దేని విషయం వింటే మనకు విశ్వాసం వస్తుంది? క్రీస్తుని గూర్చిన వార్తను మనం విన్నప్పుడు ఆయన మీద మనకు విశ్వాసము వస్తుందని రోమా పత్రికలో మనము చూస్తున్నాం. ఇక్కడ యాయీరు కూడా అదే పని చేశాడండి. క్రీస్తుని గూర్చిన వార్త ఆయన విన్నాడు కాబట్టే ఆయన మీద నమ్మిక ఉంచి ఆయన యొద్దకు పరిగెట్టుకుంటూ ఆయన వెళ్ళినట్లుగా మనము చూస్తున్నాం. ఇటువంటి విశ్వాసాన్ని మనం కూడా కలిగి జీవించాలి. మనకు శ్రమ కలిగినప్పుడు, మనకు వేదన కలిగినప్పుడు, మనకు బాధలు ఉన్నప్పుడు, మనకి ఎవరు సహాయానికి లేరే అని మనం గోజాడే వేళలో నాకు సహాయకుడుగా నా యేసయ్య ఉన్నాడు, నా ఎవరు నాకు సహాయం చేసినా చేయకపోయినా నా యేసు ప్రభు నాకు స్వస్థత దయచేస్తాడు, నా యేసు ప్రభు నాకు సహాయము చేస్తాడనే విశ్వాసాన్ని మనం కనపరిచి దేవా తండ్రి అని ఆయన పాదాల వద్దకు వెళ్ళి మనం గోజాడినట్లయితే దేవుడు మనల్ని చూసేవాడై ఉంటున్నాడు. మన ప్రతి కంటి బాష్ప బిందువును ఆయన తుడిచేవాడై ఉంటున్నాడు.
మనము దేవుణ్ణి వెతక్కోకున్నట్లుగా, దేవుని పాదాలను మనం పట్టుకోకున్నట్లుగా, దేవుని సహాయం వేడుకోకుండా మనుషుల సహాయము మనం కోరినట్లయితే వ్యర్థమండి. రాజులను నమ్ముకొనుట కంటే, మనుషులను నమ్ముకొనుట కంటే, అధికారులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని దేవుని వాక్యం మనకు సెలవిస్తున్నది. ఈనాడు యాయీరు ఏ రీతిగా మన వాక్యంలో మనం చూసినట్లుగా యాయీరు ఏ రీతిగా దేవుని పైన విశ్వాసం ఉంచి విన్నదాన్ని కన్నదాన్ని ఏ రీతిగా నమ్మి ఆయన యొద్దకు పరిగెత్తుకుంటూ ఆయన సహాయం కోసమే పరిగెత్తుకుంటూ వచ్చాడో, అదే విధంగా మనము కూడా ఆయన పాదాలను పట్టుకోవాలండి. ఆయన కొరకు వేగిరపడి మనము రావాలి. ఆయన పాదాలను పట్టుకొని ప్రభువా నాకు సహాయం చేయని మనం గోజాడినప్పుడు ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేసేవాడు అంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే యాయీరు ఎప్పుడైతే యేసు ప్రభుని తీసుకొని వస్తుండగా తన ఇంటి నుంచి కొంతమంది వచ్చి నీ కుమార్తె చనిపోయిందన్న విషయాన్ని ఆయనకు తెలియపరచగానే ఆయన ఎంతగా నలిగిపోయి ఉంటాడో మనం అర్థం చేసుకోవాలి. అయితే అప్పుడు దేవుడు యేసు ప్రభు ఒక మాట అంటున్నాడండి, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. నీ స నీ పరిస్థితిని చేజారిపోయినప్పటికీ, నువ్వేమి చేయలేని నిస్సహాయ స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ, అంతా అయిపోయింది ఇంకేమీ లేదు అని నువ్వు అనుకున్నప్పటికీ భయపడక దేవుని యందు నమ్మిక మాత్రం నువ్వు ఉంచినట్లయితే దేవుడు నీ జీవితంలో కార్యం చేసేవాడైంటున్నాడు. లోకమంతా నీకు సహాయం చేయాలని ఆశించిన ఎవరి చేత కాని పనులు కూడా దేవుని చేత, యేసు ప్రభు చేత మాత్రమే కార్యం జరుగుతుంది. అనేక మంది స్వస్థపరచబడడం, చనిపోయిన వారిని దేవుడు లేపడం, రక్తస్రావపు స్త్రీని కూడా ఆయన స్వస్థపరచడం, ఆయన వస్త్రంలో ఉండే శక్తిని ఆయన గ్రహించడం, ఇవన్నీ చూసి ఆయనలో ఇంకా ఎక్కువగా ఆయన పైన నమ్మకం వచ్చినప్పుడు ఈ యొక్క ఇటువంటి విషయాన్ని ఆయన విన్నప్పుడు ఆయనకు ఎంతగానో బాధ కలిగినట్లుగా మనం చూస్తున్నాం. ఆ విషయాన్ని గ్రహించిన యేసు ప్రభు ఆయనతో ఇట్లా అంటున్నాడు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచుము. ఈనాడు దేవుడు నీతో నాతో కూడా అదే మాట అంటున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నా నిస్సహాయ స్థితిలో ఉన్నావేమో, నీకు సహాయం చేయడానికి ఎవరు లేరేమో, నిన్ను ప్రేమించేవారు లేరు, నాకు మరణమే శరణం అనుకుంటున్నావేమో, అయితే నమ్మిక మాత్రం ఉంచు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు దేవుడు. నమ్మిక మాత్రం ఉంచు, నేను నిన్ను స్వస్థపరచగలను అంటున్నాడు దేవుడు. నమ్మిక మాత్రం ఉంచు, నీ శ్రమల నుండి నేను నిన్ను విడిపిస్తాను అంటాడు ఆయన. మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఆయన మనతో ఆవగింజంత విశ్వాసం కోరుతున్నాడండి. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, నీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండను ఇక్కడి నుంచి నువ్వు అక్కడికి వెళ్ళు అనగానే అది వెళ్తుంది అంటున్నాడు.
అంటే ఇక్కడ దేవుడు ఏం కోరుతున్నాడంటే, నీ జీవితంలో నా జీవితంలో అద్భుతాలు ఆయన జరిగించాలంటే మనలో ఏముండాలి? విశ్వాసం అనేది ప్రాముఖ్యమైనది. విశ్వాసము లేకపోతే నువ్వు ఏ ఒక్క కార్యాన్ని కూడా చూడలేవు. ఇక్కడ యాయీరుని కూడా అదే అంటున్నాడు, విశ్వాసం మాత్రం ఉంచుము, నమ్మిక మాత్రం ఉంచుము. అక్కడ నుండి ఆయన వెళుతుండగా ఆ ఒక్క మాటను విన్న యాయీరుకి యేసు ప్రభు ధైర్యము చెప్తున్నట్లుగా చూస్తున్నాం. ఈనాడు అనేక మంది సేవకుల ద్వారా వాక్యాలతో మాట్లాడుతూ దేవుడు నిన్ను ధైర్యపరుస్తుండగా మనం ఆ ధైర్యంతో మనం ఏం చేయాలి? జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. మనం ప్రార్థన చేయాలి, దేవుని పాదాలను పట్టుకుని గోజాడాలి. ప్రభువా, నీవే నా సహాయము, నీవే నా సమస్తము ప్రభువా, నాకు నీవు తప్ప వేరే సహాయము లేదు ప్రభువా అని మనం ఎప్పుడైతే దేవుని పాదాలను పట్టుకొని గోజాడతామో దేవుడు మనకు సహాయము చేసేవాడై ఉంటున్నాడు. ఆయన ఇంటికి వెళ్ళి అక్కడ పరిస్థితిని చూస్తుంటే అక్కడున్న వారందరూ కూడా ఆ బిడ్డ చుట్టూ కూర్చొని ఏడ్చుచున్నట్లుగా, గోళాడుచున్నట్లుగా మనము చూస్తున్నాం. వారి యొక్క ఆ అర్తనాదాలు చాలా భయంకరంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ తండ్రి యొక్క హృదయము ఎంతగానో నొచ్చుకుని ఉంటుండగా దేవుడు ఉన్నాడనే ఒక ధైర్యముతో ఆ మనిషి ఎక్కడి నుంచి వెళ్ళినట్లుగా మనము చూస్తున్నాం. దేవుడు ఉన్నాడు నాకు తోడుగాని ఆ యాయిరు అనే ఒక అధికారి ఆయన ఇంటి దేవుని మాటను మీద నమ్మిక ఉంచి ఇంటికి ఆయనను తీసుకుని వెళ్ళినట్లుగా మనము చూస్తున్నాం. నీ చేతి నుంచి నీ యొక్క పరిస్థితులు జారిపోయినప్పటికీ కూడా దేవుడు నేను నీకు తోడుగా ఉన్నాను అనే మాటను చెప్పిన మాటను మనం పట్టుకొని విశ్వాసంలో పదిలంగా మనం జీవించినట్లయితే అసాధ్యమైన కార్యములను కూడా దేవుడు సుసాధ్యము చేసేవాడైంటున్నాడు. యాయిరు యేసు ప్రభు చెప్పిన మాట మీద నమ్మిక ఉంచి ఆయనను ఇంటికి తోడుకొని వెళ్ళినప్పుడు అక్కడున్న పరిస్థితులను చూసి యేసు ప్రభు ఆమె చనిపోలేదు, నిద్రించుచున్నది అనేసి ఆయన చెప్పినప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా అపహసించినట్లుగా మనము చూస్తున్నాం. ఈనాడు నీ జీవితంలో నా జీవితంలో మన పరిస్థితులను చూసి మనల్ని అపహసించే వారు చాలా మంది అండి. అయితే వాటన్నిటిని కూడా మనము పక్కకు పెట్టి మనము దేవుణ్ణి మాత్రమే దృష్టించి చూడాలి. దేవుడు చేసే అద్భుత కార్యాల గురించి మాత్రమే మనం ఆలోచించాలి. దేవుడు నాకు నమ్మదగిన సహాయము, ఆయనలో నేను విశ్వాసం ఉంచినట్లయితే నా దేవుడు సుసాధ్యమైన కార్యములు సాధ్యపరిచే దేవుడని మనము విశ్వసిస్తే మన జీవితాల్లో మనం అనుకోనివి కూడా దేవుడు ఆశ్చర్యకార్యముగా కార్యాలు జరిగించేవాడైంటున్నాడు. అదే విధంగా యాయిరు ఎప్పుడైతే ఆ కుమార్తె విషయంలో నమ్మకం ఉంచి దేవుని పైన ఆ ఇంటికి ఆయనను పిలుచుకొని వెళ్ళినప్పుడు, యేసు ప్రభుని ఇంటికి పిలుచుకొని వెళ్ళినప్పుడు ఆమెను చూసి ఆయనతో పాటు ఆయన శిష్యులు పేతురు, యోహాను వీరిని తీసుకొని ఆయన వెళ్ళినప్పుడు తల్లిదండ్రులను మాత్రమే అక్కడ ఉంచుకొని మిగతా వారందరినీ బయటికి పంపించి ఆమెను ఒక మాట పిలుస్తాడండి. ఆ చిన్నదాన్ని చేయి పట్టుకొని తలితాకుమి లెమ్ము అని చెప్తాడు. తలితాకుమి అనగా చిన్నదాన లెమ్మని అర్థం. ఇక్కడ మనం చూసినట్లయితే మనుషుల దృష్టికి ఆమె చనిపోయి ఉండొచ్చు, అయితే దేవుని దృష్టికి ఆమె గాఢ నిద్రలో ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. లూకా సువార్త ఇరవై అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే దేవుని దృష్టికి అందరూ జీవించుచున్నారని అక్కడ మనము చూస్తున్నాం. అంటే ఇక్కడ ఆమె నిద్రపోతున్నట్లుగా మనము చూస్తున్నాం. లాజరు విషయంలో కూడా మనము చూసినట్లయితే లాజరు చనిపోయేటప్పుడు యేసు ప్రభు అక్కడ ఉండలేదండి. ఆయన వచ్చేటప్పటికి ఆయన మరణించి, లాజరు మరణించి నాలుగు దినములైంది. యేసు ప్రభు దగ్గరికి మార్త పరిగెత్తుకుంటూ వచ్చి, ప్రభువా, నువ్వు నువ్వు ఉన్నట్లయింటే నా తమ్ముడు మరణించేవాడు కాదు. అంటే ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే యేసు ప్రభు ఎక్కడుంటాడో అక్కడ మరణం ఉండదు, యేసు ప్రభు ఎక్కడుంటాడో అక్కడ మరణం ఉండదు అనే విషయాన్ని వాళ్ళు గ్రహించారు. యేసు ప్రభు అక్కడ ఉండింటే చనిపోయిన నా తమ్ముడిని కూడా లేపేవాడు అని మార్తకు తెలుసు, మరియకు తెలుసు. అయితే ఆ విషయాన్ని వీళ్ళు మర్చిపోయారండి. చనిపోయిండే వ్యక్తిని కూడా లేపగలడు అనే విషయాన్ని వీళ్ళు మర్చిపోయి, నువ్వు ఇక్కడ ఉండింటే ప్రభువా నా తమ్ముడు మరణించేవాడు కాడు. అందుకు యేసు అంటాడు, పునరుత్థానము జీవము నేనే, నా యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినను లేచును అంటాడు. ఇక్కడ తలితాకుమి పరిస్థితి కూడా అదే అండి. యేసు ప్రభువే పునరుత్థానము జీవమైంటున్నాడు. లాజరు జీవితంలో ఏ రీతిగా ఆయన చనిపోయిన వ్యక్తిని లేపాడని మనం చూస్తున్నామో, ఇక్కడ కూడా ఆ ఒక యాయిరు కుమార్తె యొక్క జీవితంలో కూడా ఆయనే పునరుత్థానము, ఆయనే జీవమైంటున్నాడు. నా యందు విశ్వాసముంచిన వారు చనిపోయినను బ్రతుకుదురు. ఇక్కడ యాయిరు యొక్క విశ్వాసాన్ని చూసి దేవుడు యేసు ప్రభు యాయిరు యొక్క కుమార్తెను బ్రతికించాడు. హల్లెలూయా. ఇక్కడ చనిపోయిన లాజర్ని మార్తా మరియ యొక్క విశ్వాసాన్ని చూసి బ్రతికించినట్లుగా చూస్తున్నాం. ఆయన లాజరు అని పిలువగానే అనగానే ఒక్క మాటతో ఆయన లేచి వచ్చినట్లుగా చూస్తున్నాం.
ఇక్కడ ఇచ్చిన దాన్ని చేయి పట్టుకొని తలితాకుమి లెమ్మని చెప్పగానే ఆ చిన్నది లేచినట్లుగా మనము చూస్తున్నాం. ఈనాడు నీ జీవితంలో నా జీవితంలో కూడా దేవుణ్ణి మనం మొరపెట్టినట్లయితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. నీ ప్రతి బాష్ప బిందువుని కూడా ఆయన తుడిచివేస్తాడు. నువ్వు మరణకరమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. నీ యొక్క బాధలన్నిటిని కూడా తొలగిస్తాడు. నీ కన్నీటిని చూసే దేవుడు అంటున్నాడు. నీ కన్నీటిని తుడిచే దేవుడు అంటున్నాడు. యాయీరు యొక్క కన్నీటిని తుడిచిన దేవుడు, మార్త మరి యొక్క కన్నీటిని తుడిచిన దేవుడు, నిన్ను నన్ను కూడా చూస్తున్న దేవుడు, నీ కన్నీటిని నా కన్నీటిని కూడా తుడిచే దేవుడు అంటున్నాడు. నీ ప్రతి బాష్ప బిందువు కూడా ఎంతో అమూల్యమైనది గ్రహించు సహోదరి సహోదరుడా. దేవుని మొరపెట్టు, దేవుని వెతుకు, దేవుని యందు విశ్వాసముంచు. దేవుడు నీ జీవితాన్ని మార్చబోచున్నాడు. దేవుడు నీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. విశ్వాసము మాత్రం ఉంచు. ఆవగింజంత విశ్వాసం నీలో ఉన్నట్లయితే దేవుడు గొప్ప గొప్ప కార్యాలు నీ జీవితంలో నెరవేరుస్తాడు. కాబట్టి దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.